మా అనాథ వృద్ధాశ్రమంలో వృద్ధురాలు మృతి. అన్ని తానై అంత్యక్రియలు నిర్వహించిన నిర్వాహకులు మల్లుగారి నరసయ్య గౌడ్. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని మా అనాథ వృద్ధాశ్రమంలో మెరుగు రాజవ్వ అనే 92 సంవత్సరాల వృద్ధురాలు అనారోగ్యంతో మృతి చెందింది. గత 2 నెలల నుండి అనారోగ్యంతో బాధపడుతుంటే వైద్య సహాయంతో పాటు నరసయ్య గౌడ్ స్వయంగా అంతిమ శ్వాస వరకు సేవలు అందించారు. రాజవ్వకు భర్త, రక్త సంబంధీకులు ఎవరూ లేనందున రక్త సంబంధం కన్నా మానవత సంబంధమే పవిత్రమైనదిగా భావించి స్వయంగా రాజవ్వకు అంతిమ సంస్కారాలు లాంఛనంగా నిర్వహించారు. ఇప్పటి వరకు ఆశ్రమంలో 25 మంది చనిపోగా నరసయ్య గౌడ్ స్వయంగా దహన సంస్కారాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా నరసయ్య రాజమ్మ మరణం పట్ల స్పందిస్తూ 1000 అశ్వమేధ యాగాల కన్నా 1,00,000 దేవాలయాల దర్శన భాగ్యం కన్నా అనాథ శవం అంతిమ సంస్కారాల వల్ల కలిగే పుణ్యం పవిత్రమైందని పేర్కొన్నారు. అభాగ్యులను ఆదరించడం, ఆదుకోవడం సామాజిక బాధ్యతగా భావించాలన్నారు. రాజమ్మ మృతి పట్ల వృద్ధాశ్రమంలోని వృద్ధులందరూ శోక సముద్రంలో మునిగిపోయారు. నర్సయ్య గౌడ్ సేవాభావానికి పలువురు మానవతావాదులు ప్రశంసలు అందిస్తూ ఆదర్శమూర్తిగా నర్సయ్య గౌడ్ను అభినందించారు.
ఈరోజు గంభీరావుపేటలోని మా అనాథ వృద్ధాశ్రమం నందు మెరుగు రాజమ్మ వయసు 92 సంవత్సరాలు సుమారుగా ఉన్నటువంటి అమ్మ ఈరోజు ఆశ్రమం నందు నిన్న రాత్రి మరణించడం జరిగింది. గత 2.5 మాసముల నుండి కొద్ది అనారోగ్యకు అస్వస్థత గురై మంచం పైనే ఆమె పడుకొని ఆమె తీవ్రంగా బాధపడినటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఆమెకు వైద్యపరంగా సంబంధించినటువంటి సేవలు అందించడం వల్ల ఆమె పరమాత్ముడు ఈరోజు ఆమెను పరమపదించే విధంగా ఆశీర్వదించడం జరిగింది. ఆమె ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఇప్పటి వరకు సుమారు 25 మంది ఈ విధంగా అనారోగ్యంతో బాధపడి అకాల మరణం కూడా కొందరు పొంది మరణించడం జరిగింది. మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మలో ఎవరైనా ఎవరికైనా కూడా మరణం అనేటువంటిది తప్పించుకునేది కాదు. బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు అనేటివన్నీ కూడా ఆఖరి క్షణం వరకే ఉండి ఆఖరి శ్వాస తర్వాత ఏది కూడా మనది కాదనేటువంటి సత్యాన్ని గమనించి శివునిలో లీనమయ్యేటువంటి ఒక అంతర్ధానమయ్యేటువంటి ఒక విశాలత్వాన్ని మనసులో అలవర్చుకుంటే మానవత విలువలు పెరిగి సాటి మనిషి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కానీ, దీనస్థితిలో ఉన్నప్పుడు కానీ, ఏ ఆధారం లేనప్పుడు కానీ మనవంతు సహకారాన్ని అందించాలనే ఆలోచన కలుగుతుంది. పుట్టడం చాలా చిత్రమైన అంశం, కానీ మరణం అనేటువంటిది సహజమైనటువంటిది. ఈ మరణానికి చింతించడం కన్నా మరణం తప్పదనే ఆలోచనతో మానవత విలువలు కాపాడుకొని తోటి వారికి సహాయం అందించేటువంటి విధంగా మనం అందరూ కూడా మెదులుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరికి వారి గడిపేటువంటిది జీవితం కాదు, తన కోసం తనకి బ్రతికేటువంటిది కూడా జీవితం కాదు. కొంత సమయమైనా కొన్ని ఆలోచనలైనా ఇతరుల కోసం, మనను వృద్ధి చెందించడానికి ఉపయోగపడిన వారి కోసం కూడా మనం అందించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ సార్థకతకు ఈ అనాథ ఆధారం లేనటువంటి శవాల దహన సంస్కారాలు అనేటువంటివి 1000 అశ్వమేధ యాగాలు చేస్తే వచ్చే పుణ్య ఫలితం కన్నా లక్షలాది దేవాలయాలు సందర్శించి పుణ్యనదుల్లో స్నానం చేస్తే వచ్చేటువంటి పుణ్యము కన్నా కూడా చాలా గొప్పదైనటువంటిది అనాథ శవదహన సంస్కారాల్లో పాల్గొనడం అనేటువంటిది ఉంది. ఇలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని వచ్చినటువంటి సింగారం యూత్ గారు, తర్వాత మా స్థానిక డాక్టర్ గారు సంతోష్ సార్ గారు, మేకర్ శ్రీనివాస్ గారు, మనకి ముఖ్యంగా వారి బంధువులైనటువంటి రమణ దంపతులు గారు, మన మిత్రుబృందం అందరూ కూడా వారు శ్రీనివాస్ గారు దంపతియుక్తంగా హాజరై ఈ మంచి పుణ్య కార్యక్రమాన్ని పాల్గొన్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, వృద్ధాప్యం అనివార్యం కాబట్టి వృద్ధులందరినీ కూడా మనందరినీ గౌరవించాలి. ఎవరికైనా తప్పనటువంటి వృద్ధాప్యాన్ని గురించి మనం అసహించుకోవడం, దూరంగా పుట్టడం అనేటువంటి ఉండడం అనేటువంటిది సహజం మంచిది కాదు. కాబట్టి ఈ వృద్ధాప్య జీవితంలో చేయూతనిద్దాం, వారికి అంతిమ గడియలందు ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా అందరు మెలగాలని కోరుతూ రాజమ్మ గారికి ఆత్మశాంతి కలగాలని చెప్పి ఈ సందర్భంగా ప్రార్థిస్తూ ఆ శివ అర్పణం కావాల్సిందిగా కోరుతూ ఆమెకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.